హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే గులాబ్ జామున్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గులాబ్ జామ్ హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి నేను. ఒక బౌల్లో వేసుకొని వాటిని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి కలిపేసుకొని. తర్వాత ఇదిగోండి ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి వీటన్నిటిని. నాకైతే ఇరవై బౌల్స్ దాకా వచ్చాయండి. అలాగ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి సరిపడినంత నూనె వేసుకొని నూనె వేడి వేడి చేసి అయ్యేదాకా ఉంచుకోవాలి. నూనె వేడైన తర్వాత దాంట్లోకి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బౌల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకటిగా వేసుకోవాలండి. నూనె వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత బాగా బాగా ఉడకనివ్వాలి. వేసిన వెంటనే కలపకూడదండి, విరిగిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వెనక్కి తిప్పేసి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత అటు సైడ్ కూడా అలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి అండి. ఇలాగా వేగి వేగిపోయాయండి. వేగిపోయిన దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, కొన్ని అయితే వేగిపోయాయి. ఇదిగోండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అండి వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటాయండి గులాబ్ జామ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా అన్నిటిని కూడా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు కప్పుల దాకా షుగర్ని వేసుకోవాలి. పంచదార వేసుకోవాలి రెండు కప్పులు. రెండు కప్పులు పంచదారకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇదన్నిటిని కరిగిపోయేటట్టు కరిగించుకోవాలండి. అంతా షుగర్ షుగర్ అంతా కరిగిపోవాలి. అంతా కరిగిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల దాకా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇలా యాలకుల పొడి వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా అయింది. యాలకుల పొడి వేసుకొసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని వేసుకోవాలి. గులాబ్ జామ్ని వేసుకోవాలి, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇదిగోండి, చక్కెర పాకంలో వేసుకోవాలి వీటన్నిటిని కూడా.
మీకు ఒకవేళ పాక చక్కెర పాకం సరిపోలేదు అనుకుంటే కొంచెం పంచదార వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని కరిగించేసుకొని, అవి కొంచెం చల్ల గోరువెచ్చగా ఉన్న తర్వాత వీటిలో కలిపేసుకోవచ్చండి, మీకు సరిపోలేదు అనుకుంటే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామ్ రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.